ఆఫ్రికా దేశమైన డెమోక్రటిక్ రిపబ్లిక్ కాంగోలో ఘోరమైన అగ్ని ప్రమాదం సంభవించింది. రన్వేపై విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో ఈ ప్రమాదం సడన్గా మంటల్లో చిక్కుకోవడం ద్వారా సంభవించింది. అయితే మంటలు వ్యాపించిన కొద్ది నిమిషాల్లోనే విమానం పూర్తిగా దగ్ధమైంది. ప్రైవేట్ అక్కడ ఉన్న ఫైర్ సిబ్బంది వచ్చే లోపే, మంటలను ఆర్పే లోపే విమానం దగ్ధం కావడం విశేషం. అయితే ఈ సంఘటనలో ఆ విమానంలో ప్రయాణిస్తున్న కాంగో గనుల శాఖ మంత్రి లూయిస్ వాటం కబాంబా, అతని బృందం కూడా సురక్షితంగా బయటపడడం అనేది మరొక విశేషం. దీన్ని ఒక అద్భుతంగా భావిస్తున్నారు. సమాచారం మంటలు చెలరేగిన క్షణాల్లోనే వారిని సురక్షితంగా బయట పడేయడంలో విమానాశ్రయ సిబ్బంది కృతకృత్యులయ్యారు. దీనికి సంబంధించి కాంగో దేశంలో ఈ సంఘటన చాలా విచారంగా భావిస్తున్నట్టు ఆ దేశ ప్రతినిధి పేర్కొన్నారు. వాస్తవానికి కాంగో ప్రభుత్వంలో లూయిస్ వాటం కబాంబా అత్యంత కీలకమైన మంత్రిగా ఉన్నారు. ఈ తమ గనుల శాఖ మంత్రి సురక్షితంగా బయటపడడం పట్ల ఆ దేశ అధ్యక్షుడు కూడా అయిన సెస్సో గుస్సో కూడా పాజిటివ్గా స్పందించారు. ఇది ఒక అద్భుతమని అంటూ అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా సెస్సో గుస్సో అభిప్రాయపడడం జరిగింది. అయితే రన్వేపై విమానం దిగే ప్రయత్నంలో సడన్గా మంటలు, ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో ఈ ప్రమాదం జరిగింది. దీంతో విమానాశ్రయ సిబ్బంది, పైలట్ కోలుకునే లోపు జరగాల్సిందంతా ఘోరం జరిగిపోయింది. అయితే అదే క్షణాల్లో కనురెప్పపాట్లో గనుల శాఖ మంత్రిని, అతనితో ఉన్న సిబ్బందిని బయటపడేయడంలో సిబ్బంది సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా ఇది తనకు పునర్జన్మ అని ఈ సందర్భంగా కాంగో గనుల శాఖ మంత్రి మరియు ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డ లూయిస్ వాటం కబాంబా పేర్కొనడం విశేషం. ముఖ్యంగా ఈ ప్రమాదం సంభవించిన కోల్వోజీ విమానాశ్రయంలో పరిస్థితి భయానకంగా మారిన నేపథ్యంలో అప్పటికప్పుడు కొన్ని విమానాలను కూడా రద్దు చేయడం జరిగింది. పరిస్థితి ఇప్పుడు అదుపులో ఉందని కూడా విమానాశ్రయ అధికారులు తెలిపారు. సంఘటన జరిగిన వెంటనే దర్యాప్తు ప్రారంభమైంది. ఆ దిశగా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అధ్యక్షుడు సెస్సో గుస్సో ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.